Hi friends, welcome back to my channel Amani daily life. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే టెన్ డేస్ బ్యాక్ది, అప్లోడ్ చేయడానికైతే లేట్ అయ్యింది, ఎడిటింగ్ చేయడము, పిల్లల్ని చూసుకోవడం అలా. అందుకనేసి ఇప్పుడైతే వీడియో అయితే పెడుతూ ఉన్నాను, చూడండి. ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది సండే రోజు వ్లాగు. మార్నింగ్ అయితే నేనైతే టిఫిన్ పులిహోర ప్రిపేర్ చేశాను. అలాగే మేమైతే చర్చ్కి వెళ్తూ ఉన్నాము, రెడీ అయితే అయ్యాము. మా చిట్టి పాప చూడండి బుక్ అయితే పట్టుకుంది, చక్కగా రాసుకుంటానని. చర్చ్కి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే ఫిషెస్ తీసుకున్నాము. నాకైతే ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టము, అందుకనేసి అయితే ఫిషెస్ అయితే తీసుకొచ్చుకున్నాము. మంత్లీ టూ టైమ్స్ అలా తింటాము ఫిష్. తర్వాత అక్కడ క్యాలెండర్ అయితే ఇచ్చారు, తీసుకొచ్చాము చర్చ్లో. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఫిష్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. దాంట్లో కారము, సాల్టు, పసుపు, కొద్దిగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా పక్కన పెట్టుకున్నాను. ఆలోపు అయితే రైస్ అయితే పెట్టాను. చలికాలంలో చల్లగా అన్నం అయితే తినాలనిపించదు కదా, అందుకనేసి ఎప్పటిదప్పుడే వండుతాను. తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను, కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాను. కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, అలాగే పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫిషెస్ని యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ కారం అయితే ఏమీ యాడ్ చేయలేదు, ముందుగానే యాడ్ చేసుకున్నాను ఫిషెస్లో. అవి మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని చింతపండుని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెమే చింతపండుని వేసాను, ఒకటే టమాటాని యాడ్ చేశాను. చింతపండు వేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అందుకనే యాడ్ చేశాను. మళ్ళీ మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆలోపు అయితే అన్నం అయ్యింది. అన్నం దింపేసి పక్కన పెట్టుకున్నాను. చివరగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే కర్రీస్లో కొత్తిమీరని ఎక్కువగానే యాడ్ చేస్తాను, బాగుంటుంది టేస్ట్గా, అందుకనేసి యాడ్ చేస్తాను ఎక్కువగా. చివరగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ అయితే రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. నేనైతే వేసి మా వారికి ఇస్తున్నాను. ఆఫ్టర్నూన్ వంట చేయడం అయితే టూకి అలా కంప్లీట్ అయ్యింది. మా వారికి అయితే వేసి ఇచ్చాను. తర్వాత నేనైతే తిన్నాను, ఎందుకంటే మళ్ళీ పిల్లలు తిననివ్వరుగా, చిన్న పిల్లలు, అందుకనేసి అయితే మా వారు తిన్న తర్వాత నేనైతే తింటాను. మా పెద్ద పాప పడుకుంది, తర్వాత అయితే లేచింది. ఈవినింగ్ టైంలో చపాతీ ప్రిపేర్ చేశాను. మా పెద్ద పాప చూడండి పిండిని తీసుకొని చక్కగా ఆడుకుంటుంది అక్కడ. మా చిన్న పాప అయితే మా వారి దగ్గరే ఉంది. ఈవినింగ్ చపాతీ అయితే ప్రిపేర్ చేశాను, కర్రీలో టేస్టీగా ఉంటుంది కదా అని. అంతేనండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching.